టేస్టీగా ఇంకా క్రిస్పీగా రావాలంటే పిండి ఎలా కలుపుకోవాలి, పాకం ఎలా పట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చూద్దాము. ఈ కొలతలో చేశారంటే బెల్లం గవ్వలు మీరు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయండి. చూస్తున్నారు కదా గవ్వలు ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మీకు ఒకటి వించి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బెల్లం గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా గవ్వలకి పిండి కలుపుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఇది వెయిట్లో వచ్చేసి పావు కిలో గోధుమ పిండి. దీంతో పాటుగా 2 కప్పుల మైదా పిండి కూడా వేసుకోవాలి. ఇది కూడా వెయిట్లో పావు కిలో ఉంటుంది. మీరు మైదా వద్దనుకుంటే మొత్తం 4 కప్పుల గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి వద్దనుకుంటే 4 కప్పుల మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అరకప్పు బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా ఉప్మా రవ్వ, మనం గోధుమ పిండి కొలుచుకున్న కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుని మధ్య మధ్యలో ఆపుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ వెయిట్లో వచ్చేసి 85 గ్రామ్స్, 85 గ్రాములు ఉంటుంది. ఈ విధంగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఈ గోధుమ పిండి మైదా పిండి వేసుకున్నాం కదా, ఆ పిండిలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 చిటికెలు సాల్ట్ కూడా వేసేసి ఒకసారి ఈ రవ్వ సాల్ట్ అంతా కూడా పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండిలో ఈ విధంగా కొంచెం రవ్వ వేయడం వల్ల గవ్వలు బాగా క్రిస్పీగా వస్తాయి. బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో పావు కప్పు వేడి వేడి నెయ్యి కానీ నూనె కానీ పోసుకోవచ్చు. నేనైతే నెయ్యి సగము నూనె సగము వేసి కాచేసి పోస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకుంటేనే గవ్వలకి మంచి టేస్ట్ వస్తుంది. అది సగం ఇది సగమైనా వేసుకోవచ్చు, మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మొత్తం నూనెతో అయినా చేసుకోవచ్చు. ఇది పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ముందు వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలిపేసుకుని తర్వాత చేత్తో బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా పిండికి నెయ్యి బాగా పట్టించడం వల్ల గవ్వలు బాగా గుల్లగా వస్తాయి. మనం వేసిన నెయ్యి సరిపోయిందో లేదో కొంచెం పిండి తీసుకుని నొక్కి చూస్తే ఒక ముద్దలాగా రావాలి. అలా వచ్చింది అంటే మనం పోసిన నెయ్యి సరిపోయినట్లే. చూడండి, ముద్ద సరిగ్గా అవ్వలేదు కదా, అంటే నెయ్యి సరిపోలేదు. ఇప్పుడు నేను మరొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ముందు మనం 1/4 కప్పు పోసాం కదా, ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు పోస్తున్నాము. చూసుకుంటూ వేసుకోవాలి. మనం నెయ్యి కరెక్ట్గా వేస్తేనే మనకి గవ్వలు బాగా క్రిస్పీగా వస్తాయి. చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. అదే మనం అచ్చంగా గోధుమ పిండితో, మైదా వేయకుండా అచ్చంగా గోధుమ పిండితో చేస్తున్నట్లయితే అరకప్పు నెయ్యి పడుతుంది. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలి, ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఈ విధంగా వచ్చేంత వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్ళు అయితే ఒకేసారి ఎక్కువ ఎక్కువ పోసుకోవద్దండి, పిండి జారైపోయింది అనుకోండి మనకు గవ్వలు సరిగ్గా షేప్లో రావు. చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. అలానే మరీ గట్టిగా కలిపేయద్దు, మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి. ఈ విధంగా కొంచెం గట్టిగా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలిపేసుకుని పైనుంచి ఒక టీ స్పూన్ నూనె వేసేసుకుని పిండి ఆరిపోకుండా పిండి అంతా పట్టించేసుకోవాలి. పిండికి అన్ని వైపులా పట్టించేసి మూత పెట్టి ఒక అరగంట పాటు పిండిని నాననివ్వాలి. కనీసం ఒక 15 నిమిషాలైనా పిండిని నానబెట్టుకోవాలి. పిండి నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుని, మరీ మద్దన చేయాల్సిన అవసరం లేదు, లైట్గా ఒకసారి కలిపేసుకుని కొంచెం కొంచెం పిండిని తీసుకుని చిన్ని చిన్ని బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ పిండి ముద్దలు మరీ పెద్ద పెద్దవి చేసుకోవద్దు, చూడండి చిన్ని చిన్నవి చేసుకుంటేనే బాగుంటుంది. ఇలాగే పిండి అంతటిని కూడా చిన్ని చిన్ని బాల్స్ లాగా చేసేసి ఇవి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు గవ్వల చెక్క తీసుకుని పిండి అంటుకోకుండా దీనిపైన ఈ గీతల పైన కొంచెం నూనె రాసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్ద పెట్టేసుకుని చూడండి, పిండి ముద్దలా పెట్టి అంచుల దగ్గర ముందు నొక్కి తర్వాత ఈ విధంగా ముందుకు తీసుకురావాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ముందుకు తెస్తే మీకు గవ్వ షేప్ చక్కగా వస్తుంది. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ముందు ఇలా సైడ్కి నొక్కి తర్వాత ముందుకు ఈ విధంగా రోల్ చేయాలి. కొంచెం బలం పెడుతూ రోల్ చేస్తే మీకు షేప్ చక్కగా వస్తుంది. ఇలాగే మిగిలిన ఈ బాల్స్ అన్ని కూడా గవ్వల్లాగా చేసేసుకోవాలి. గవ్వల చెక్క లేని వాళ్ళైతే కొత్త దువ్వెన ఉంటే ఆ కొత్త దువ్వెన పైన అయినా చేసుకోవచ్చు. కానీ ఇంట్లో అయితే గవ్వల చెక్క, కజ్జికాయల చెక్క, మురుకులు గొట్టం, ఇంకా పూరి ప్రెస్ ఉంటుంది కదా, ఇలాంటివి అయితే ఖచ్చితంగా ఉండాలండి. అవి ఉంటేనే మనకి పిండి వంటలు చేయడం ఈజీగా ఉంటుంది. అలాగే ఇలాంటి గవ్వలు లాంటివి చేసినప్పుడు ఇద్దరు ఉంటే ఈజీగా ఉంటుంది పని. పిల్లలు ఉంటే చక్కగా పిల్లలకి ఇచ్చేసేయండి, చక్కగా ఒత్తేస్తారు, ఎంజాయ్ చేస్తారు ఇలాంటి పనులు అయితే. గవ్వలన్నీ కూడా ప్లేట్లోకి వేసేసుకుని ఇవి ఆరిపోకుండా ఒక క్లాత్తో కవర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ గవ్వలు వేయించడానికి డీప్ ఫ్రైకి సరిపడే నూనెను పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నూనెని కాగనివ్వాలి. నూనె మరీ వేడెక్కిపోకూడదు, మధ్యస్థంగా ఉండాలి. నూనె బాగా వేడెక్కింది అనుకోండి, వేయగానే రంగు మారిపోతాయి. మధ్యస్థంగా ఉండాలి నూనె. నూనె కాగిన తర్వాత ఈ ఆయిల్కి సరిపడా గవ్వలు వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. వేసిన వెంటనే కలుపుకుండా పైన వచ్చే నురగలు కొంచెం తగ్గిన తర్వాత, ఇవి కొంచెం పచ్చిదనం తగ్గిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు ఈ నూనెలో వచ్చే నురగలు కూడా తగ్గుతాయి. అప్పటి వరకు ఈ గవ్వలు క్రిస్పీగా ఎంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. గవ్వలు చూడండి బాగా వేగిపోయాయి కదా. ఈ విధంగా వేయించేసుకుని ఇప్పుడు వీటిని నూనెలోంచి తీసేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ డ్రైన్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇవి నూనెను కూడా ఎక్కువగా పీల్చుకోవు. ఇదే విధంగా మిగిలిన గవ్వలన్నీ కాల్చుకోవాలి. ఫ్లేమ్ అయితే హైలో కానీ లోలో కానీ పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ క్రిస్పీగా ఎంతవరకు వేయించుకోవాలి. ఒకటి వించి చూపిస్తాను చూడండి మీకు ఎంత క్రిస్పీగా వచ్చాయి గవ్వలు. చూడండి బాగా గుల్లగా క్రిస్పీగా వచ్చాయి కదా. గవ్వలు చేసేసుకున్నాం. ఇప్పుడు మనం వీటిని పాకంలో వేసేసుకుందాము. స్టవ్ పైన అడుగు మందం కల ఒక పెద్ద గిన్నె పెట్టేసుకుని ఇందులో 2 కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి 350 గ్రామ్స్, 350 గ్రాముల బెల్లం వేసుకోవాలి. ఇందులో 1/4 కప్పు నీళ్లు పోసేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం గోధుమ పిండి మైదా పిండి కలిపి అరకిలో తీసుకున్నాం కదా, అరకిలో పిండికి 350 గ్రాముల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఏమైనా నలకలు ఉన్నాయనిపిస్తే ఫిల్టర్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది లేత ఉండపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లోకి నీళ్లు తీసుకుని కొంచెం పాకం వేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం అరిసెలకి పాకం తీస్తాం కదా, దానికంటే కొంచెం తక్కువ పాకం తీసుకోవాలి. మీకు చూస్తే అర్థమవుతుంది చూడండి. ఈ విధంగా కొంచెం లైట్ లేత ఉండపాకం కావాలి. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల గవ్వలకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా కొంచెం యాలకుల పొడి కూడా వేసేసి పాకంలో ఇవి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పాకం రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా కలిపేసుకుని మనం తయారు చేసుకుని గవ్వలు ఇందులో వేసేసుకోవాలి. పాకం సరిపోతుందా, పాకం ఎక్కువ అవుతుందా, ఈ డౌట్ ఏమీ అవసరం లేదండి. కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. మనం తీసుకున్న అరకిలో గోధుమ పిండి, అది మైదా పిండి గోధుమ పిండి కలిపి అరకిలో, 350 గ్రాముల బెల్లం, 85 గ్రాముల రవ్వ కరెక్ట్గా సరిపోతుందండి. పాకం అయితే ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. బాగా కలుపుకోవాలి. పాకం అంతా కూడా గవ్వలకి పట్టేలాగా పెద్ద గరిటె తీసుకోండి.
పాకమంతా కూడా ఈ గవ్వల పైకి వచ్చేలాగా నిదానంగా కలుపుకోండి, లేదంటే గవ్వల పైన ఒక లేయర్ లాగా అలా కొట్టుకుపోతూ ఉంటుంది. నిదానంగా పాకమంతా కూడా గవ్వలకి పట్టేలాగా నిదానంగా కలుపుకోవాలి. అడుగు నుంచి తీసుకుంటూ కలుపుకుంటే పాకం మీకు గవ్వల పైకి వస్తూ ఉంటుంది. అందుకనే మనం ఈ పాకం పట్టే గిన్నె కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముందైతే పాకం పల్చగా అనిపిస్తుంది, కలుపుతూ ఉంటే పాకం మనకి దగ్గర పడుతూ ఉంటుంది. కొంచెం సేపటికి ఇది కొంచెం చిక్కబడుతూ ఉంటుంది. ఆల్రెడీ చూడండి, మీకు కలుపుతూ ఉంటేనే అర్థమవుతుంది కదా, కొంచెం చిక్కబడింది. ఇలా ఎంతసేపు కలపాలి అంటే మనం కలుపుతున్నప్పుడు చూడండి తీగలు తీగలుగా వస్తుంది కదా, అలా తీగలుగా రాకుండా గవ్వలు విడివిడిగా అయిపోతూ ఉంటాయి. అలా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తూ కలుపుకుంటే మీకు గవ్వలు ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు మనకి తీగలు రావట్లేదు కదా, ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని సమానంగా స్ప్రెడ్ చేసేసి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. మీకు ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా విడివిడిగా వచ్చేస్తాయి. మనం చేత్తో ఏరేసుకోవచ్చు. చూడండి, చక్కగా అంటుకోకుండా ఒక్కొక్కటిగా విడివిడిగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కటి సపరేట్ చేసుకుని ప్లేట్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ గిన్నెలోనే గవ్వలన్నీ కూడా సపరేట్ చేసేసుకుని అన్ని కలిపి ఒకేసారి ఒక ప్లేట్లోకి పోసేసుకోవచ్చు. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అలా చేసేసుకోండి. అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పోసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయి. చూస్తున్నారు కదా గవ్వలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, టేస్ట్ అయితే అద్దరిపోతాయండి. ఈ కొలతలకు మనకి 1 కేజీ గవ్వలు వస్తాయి. మరి ఈ పండగకి మీరు కూడా బెల్లం గవ్వలు ట్రై చేయాలనుకుంటే ఈ కొలతలు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.